ఇది ఇప్పటికైనా మళ్ళీ ఇప్పుడు పోయిందంటే మళ్ళీ ఎన్నేళ్ళకు కంటిన్యూ అవుతుందో చెప్పలేము. మా ముందు భవిష్యత్ తరాలకు ఇది బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అట్లా కమ్మర్‌పల్లి జూనియర్ కాలేజ్ సంబంధించిన అడ్మిషన్ డ్రైవ్లో భాగంగా ఈరోజు మేము ఆసకొత్తూరు గ్రామ కమిటీ chairman మన సతీష్ గారిని కలవడం జరిగింది. సారు చాలా మనకు అడ్మిషన్ చాలా సహాయం చేస్తూ ఉన్నారు మనకు అడ్మిషన్ డ్రైవ్ గురించి. అలాగే సార్ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ 2025-26 విద్యా సంవత్సరానికి మనకు అడ్మిషన్లు ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది కాబట్టి మనకు లాస్ట్ ఇయర్తో పోలిస్తే, అంటే లాస్ట్ ఇయర్ బిఫోర్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే మనకి ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్గా అన్ని సబ్జెక్టులకు గవర్నమెంట్ అన్ని సబ్జెక్టులకు ఫ్యాకల్టీ నియమించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని చుట్టుపక్కల ఉన్న గ్రామాల స్కూళ్ళ విద్యార్థులందరూ కూడా 10th class pass అయిన విద్యార్థులందరూ కూడా ఈ యొక్క ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరడం జరుగుతుంది. మనకు అన్ని వసతులతోటి మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇది మనకు దీన్ని ముందు తీసుకెళ్ళిన బాధ్యత అందరిపైన ఉంది. Thank you.
నేను ఇక్కడ ప్రజెంట్ ఆశాకొత్తూరు VDC chairman. ఇక్కడ మనకు దగ్గర అందుబాటులోనే కమ్మర్పల్లిలో గవర్నమెంట్ కాలేజ్ అలర్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం మొత్తం ప్రతి సబ్జెక్టుకు గాను ఎవ్రీ సబ్జెక్టు అనుభవజ్ఞులైన లెక్చరర్లు రావడం జరిగింది. కాబట్టి మన గ్రామంలో 10వ తరగతి కంప్లీట్ చేసుకున్న విద్యార్థులు ఎవరైనా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి భవిష్యత్తును పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను.